తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వెంకటాపురం మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో పనిచేసే ఓ ఉపాధ్యాయురాలు తన కారును విద్యార్థినులతో కడిగిస్తున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. పాఠశాల ఆవరణలో ముగ్గురు విద్యార్థినులతో పాటు ఉపాధ్యాయురాలు సైతం కారును శుభ్రం చేస్తూ ఉండడం ఆ వీడియో దృశ్యాల్లో నమోదైంది. సర్వత్రా ఆ విషయం చర్చనీయాంశం కావడంతో జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రంగంపేట మండలం ఎంఈఓ 1 కె శ్రీనివాసరావుని, ఎంఈఓ 2 మధుసూదన్ రావు పాఠశాల ఉపాధ్యాయులను, విద్యార్థులను సదరు అంశంపై విచారిస్తున్నట్లు చెప్పారు. ఇకపై అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
లోపలికి.
Love let. ఓయ్, అందరూ తెలుగు తీయండి.
మరి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో విషయమే మన పాఠశాలలో, వెంకటాపురం పాఠశాలలో జరిగిన కారు కడగడం అనే విషయం మీద పూర్తి నివేదిక అందించమని జిల్లా అధికారులు కోరిన మీద పాఠశాలలోని ప్రధాన ఉపాధ్యాయుల్ని, ఉపాధ్యాయుల్ని మరియు విద్యార్థుల్ని పూర్తి స్థాయిలో వివరణ తెలుసుకుని ఆ నివేదిక మనం నేను మరియు ఎంఈ 1 సారు జిల్లా అధికారి గారికి అందించడానికి వాడు వచ్చి ఉన్నాము. అలాగే ఇక్కడున్న స్థానిక ఉపాధ్యాయులు మరియు ప్రధాన ఉపాధ్యాయులు వాళ్ళకి మరి తగిన సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే తగిన వివరాలను కూడా మన జిల్లా అధికారికి ఈవేళ అందిస్తాము. Thank you.
Rangampeta మండలం వెంకటాపురం గ్రామానికి సంబంధించినటువంటి యూపీ స్కూల్లో ఈనాడు సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఆ యొక్క ప్రెస్ రిపోర్ట్ని బట్టి జిల్లా అధికారుల ఆదేశాల మేరకు మేము ఎంక్వైరీ రావడం జరిగింది. నా పేరు కె శ్రీనివాసరావు, ఎంఈఓ 1. అదేవిధంగా మన ఎంఈఓ 2 మధుసూదన్ రావు గారు, ఇద్దరం కలిసి రావడం జరిగింది. దీని నిమిత్తం విద్యార్థుల చేత, ఉపాధ్యాయుల చేత, అదేవిధంగా ప్రధానోపాధ్యాయుల చేత పూర్తి రిపోర్ట్ తీసుకొని దానికి సంబంధించినటువంటి ఆధారాలతో సహా మేమందరం కూడాను, అంటే ఎంఈఓ 1, ఎంఈఓ 2 పూర్తి రిపోర్ట్ని మన జిల్లా అధికారులకు అందజేయవలసిన అవసరం ఉంది. ఇక మీదట ఈ పాఠశాలలో ఇటువంటి సంఘటనలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము DO sir కూడా విజ్ఞప్తి చేస్తాం. అదేవిధంగా మా పరిధిలో మేము కూడాను ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులకి, అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ కూడాను హెచ్చరిస్తూ ఇక మీదట రాకుండా పూర్తి చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.